వైసీపీ మీడియాలో లేచిన వేశ్యా వ్యాఖ్యల దుమారంతో మహిళా లోకం అగ్గి మీద గుగ్గిలమవుతోంది. వెంటనే స్పందించిన ప్రభుత్వం సంబంధిత వ్యక్తిని అరెస్టు చేసి కోర్టులో నిలబెట్టింది. నోటికొచ్చినట్లు మాట్లాడేసి జర్నలిజానికి భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగేసిస్తే సరిపోతుందా? Amaravathi పరిసర ప్రాంతాల గురించి ఒక రాజకీయ విశ్లేషకుడి ప్రేలాపనలు హద్దులు దాటాయి. ఇందుకు కార్యక్రమంలో సమన్వయకర్తగా ఉన్న కొమ్మినేని కూడా వంత పాడారు. దానికి విశ్లేషకుని వ్యాఖ్యలు ఖండిద్దామా వద్దా అన్నట్టుగా ఆయన వ్యవహరించడమే కాకుండా కొన్ని ఉదాహరణలు ఆయన జత చేశారు కూడా. దీంతో జర్నలిజానికి పార్టీ ముసుగేసినట్లు స్పష్టమవుతోంది. వైసీపీది సాక్షి మీడియా. గతంలో ఈ మీడియా సంస్థ నుంచి Amaravathi కి వ్యతిరేకంగా చాలా కథనాలే ప్రసారమయ్యాయి. ఆ కార్యక్రమాలు కొమ్మినేని చాలా నిర్వహించారు కూడా. కానీ మహిళల మనోభావాల్ని కించపరిచే తాజా వ్యాఖ్యలు మాత్రం ఇప్పుడు వివాదానికి కారణమయ్యాయి. అయితే వ్యాఖ్యలు చేసిన విశ్లేషకుణ్ణి ఇంకా పట్టుకోలేదు, అరెస్టు చేయలేదు. జర్నలిస్టు కొమ్మినేని అరెస్ట్ ఏంటనే ప్రశ్నలు కూడా వినపడుతున్నాయి. నిజంగా కొమ్మినేని ఒక జర్నలిస్ట్గా వ్యవహరించారా? యాంకర్ స్థానంలో కూర్చున్న వ్యక్తి కార్యక్రమాన్ని పూర్తిగా నియంత్రణలోకి తీసుకోగలగాలి. కానీ అక్కడ అలా జరిగిందా? ఇది ప్రశ్న. ఛానల్స్లో ఎన్నో అంశాల మీద చర్చలు నడుస్తుంటాయి. ఎంతోమంది తమ తమ అభిప్రాయాలు చెప్పుకుంటారు. అటువంటి సందర్భంలో ఇప్పటికైతే చాలామంది టీడీపీకి సంబంధించిన మీడియాల్లో చాలా నీచ ప్రస్తావనలు చేశారు కూడా. అలాగని అటువంటి నేపథ్యాలు ఎన్నున్నా అక్కడ ఉన్నటువంటి యాంకర్ని ఇప్పటి వరకు అరెస్టు చేసిన దాఖలాలు లేవు. కానీ ఇక్కడే వివాదం ఎందుకైందో కూడా అర్థం చేసుకోవాలి. తాజాగా రగులుతున్న అంశం కొమ్మినేని ప్రేరేపితంగా కనపడుతోంది. ఒక రాజకీయ ఎజెండా అమల్లో భాగంగానే ఈ డిబేట్ జరిగినట్లు స్పష్టమవుతోంది. రాజకీయాలు హద్దులు దాటి సునిశ్చిత సామాజిక అంశాల గురించి చర్చించే క్రమంలో ఇలా అదుపు తప్పితే ఎలా? రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద నూట అరవై పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదులు చేరాయి అంటేనే ఇది పార్టీ పరిధిలోకి వెళ్లిపోయిందని అర్థం. దీని గురించి ఇక్కడ నేను మాట్లాడడం లేదు. ఇక దీని గురించి ఒక జర్నలిస్ట్గా నేను మాట్లాడాల్సిన అవసరమే లేదు. సాక్షి మీడియా వైసీపీ Amaravathi ని ఒక శత్రు స్థావరంగా భావిస్తూ వస్తోంది. ఆ ప్రాంతాన్ని విమర్శించడానికి ప్రత్యేకంగా విశ్లేషకుల్ని సైతం తరలించుకుంటోంది. ఈ వైఖరే ప్రస్తుత అలజడికి కారణమని చెప్పక తప్పదు.
కొమ్మినేని ప్రోగ్రాంలో ఒక వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు, కొమ్మినేని దాన్ని నియంత్రించలేకపోవడం, ఈ రెండూ కూడా వేర్వేరు విషయాలుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే అసలు జర్నలిజం అనేటువంటిది ఉద్యోగమా, వృత్తా, లేకపోతే ఫక్తు వ్యాపారమా? ఇది ఈ ప్రశ్నలు మళ్ళీ పైకొచ్చినాయి, ఆన్ టు the surface. ఛీ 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 చాలా అసహ్యకరమైనటువంటి వ్యవహారం మీద చర్చ నడపటమే తప్పు. దాంట్లో ఇలాంటి వ్యక్తుల, అతను ఎవరు, జర్నలిస్టా? నేను ఇప్పుడు నలభై మూడు సంవత్సరాలుగా జర్నలిజంలో ఉన్నటువంటి వ్యక్తిని. నాకు ఎప్పుడు అతని పేరు తెలియదు. అది తెలియకపోవడం నా తప్పే అవ్వచ్చు. కానీ అసలు అటువంటి వ్యక్తులు ఎలా వస్తారు ఈ ఫీల్డ్లోకి, ఎలా తీసుకుంటారు? అతను జర్నలిజం సంగతి పక్కన పెట్టండి, బేసిక్గా వ్యాఖ్యాతగా అతన్ని ఎలా తీసుకొస్తారు? ఒక పార్టిసిపెంట్గా కూడా చాలా అవమానకరమైనటువంటి సంఘటన జరిగింది. ఇందులో కొమ్మినేని అరెస్టు, కొమ్మినేని చాలా సీనియర్ జర్నలిస్టు, మా అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. కాకపోతే కొమ్మినేని చేసినటువంటి ఆ యాంకర్ అంటే ఏంటి? యాంకర్ అంటే ఓ లంగరు, ఒక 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 షిప్కి యాంకరింగ్, ఒక ఓడకి లంగరేయటం, అది నియంత్రించటం. అటువంటి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పెడదారి పట్టిన, పక్కదారి పట్టినటువంటి ఒక డిస్కషన్ని చేజేతులారా దాన్ని ఉచుకొల్పినట్టయింది. నువ్వు నియంత్రించుకోవయ్యా స్వామి. తప్పు చేసింది, తప్పు జరిగింది, దాన్ని న్యాయాన్యాయాలు నిర్ణయించడానికి మనం ఎవరు, కోర్టులు నిర్ణయిస్తాయి.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.